Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఊహించారా ఒక పాత యాభై రూపాయల నోట్ మీకు లక్షల్లో సంపాదన తీసుకురావచ్చు అని? ఒక్కోసారి మన దగ్గర ఉన్న చిన్న విషయాలు మనకు తెలిసిన కంటే ఎంతో విలువైనగా మారుతాయి. ఈ వీడియోలో మనం చూడబోయేది ఒక పాత యాభై రూపాయల నోటుకు ఏకంగా తొంభై లక్షల రూపాయలు ఎందుకు వచ్చాయో, మీ దగ్గర ఎలాంటి నోటు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక నోట్ల కలెక్టర్ ఇటీవల యాభై రూపాయల నోటుకి తొంభై లక్షల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేశాడు. ఈ నోటు సాధారణమైనది కాదు. ఇది చాలా అరుదైన డిజైన్తో, ప్రత్యేకమైన నెంబర్తో చాలా సేపటి క్రితం విడుదలైనదిగా ఉండింది. అలాంటి నోట్లకు అంత విలువ రావడానికి కారణాలు ఇవే. ఉదాహరణకు triple zero double zero one one two three four five six triple nine triple nine లేదా ఒకే అంకె రిపీట్ అయ్యే నంబర్లు, Example triple seven triple seven ఇలా అనమాట. ఇలాంటి నంబర్లకు ఉన్నతమైన కలెక్టర్లలో భారీ డిమాండ్ ఉంటుంది. గాంధీజీ ఉన్న నోట్ కాకుండా గాంధీ లేని డిజైన్లు కలెక్టర్ ఐటమ్స్ అవుతూ ఉంటాయి. అలాగే పాత నోట్లపై ప్రింటెడ్ ఇంగ్లీష్ మరియు హిందీ తప్ప మిగతా భాషలు ఎలా ఉన్నాయి అన్నది ముఖ్యమే. ఆర్బీఐ గవర్నర్ సంతకం కూడా విలువను నిర్ణయిస్తుంది. కొన్ని సంతకాలు అరుదుగా ఉంటాయి, అప్పుడు ఆ నోట్ డిమాండ్ ఎక్కువ. ఒక నోట్ ఎంత క్లీన్గా ఫోల్డ్ లేకుండా ఉంటే దానికి అంత ఎక్కువ ధర వస్తుంది. అంటే యుఎన్సి అంటే అన్సర్క్యులేటెడ్ నోట్లు కలెక్టర్లకు చాలా ఇష్టమైనవి. ఇక్కడ కలెక్టర్లు అంటే కాయిన్ కలెక్టర్లు కానీ కరెన్సీ కలెక్టర్స్ కానీ. కొన్నిసార్లు నోట్పై ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే, ఉదాహరణకు రెండు సీరియల్ నెంబర్లు మిస్ అయిన భాగాలు, వాటికి కలెక్టర్లు లక్షల్లో డబ్బులు ఇస్తారు. ఇలాంటి రేర్ నోట్లను మీరు సులభంగా ఆన్లైన్లో అమ్మచ్చు. ఉదాహరణకు ఓఎల్ఎక్స్, క్వికర్, ఈబే, న్యూమిస్మాటిక్ వెబ్సైట్లు. ఒక్కసారి మీరు మీ నోట్ డీటెయిల్స్ అప్లోడ్ చేస్తే చాలామంది మీరు ఇచ్చిన నోట్కు ఆఫర్లు ఇస్తారు. మీ ఇంట్లో పాత ట్రంకులు, పుస్తకాల మధ్య పర్సుల్లో దాచుకున్న నోట్లను ఒకసారి చూస్తే మీరు కూడా ఆ తొంభై లక్షల అదృష్టాన్ని అందుకోగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.